పవన్ కళ్యాణ్ ఇక సినిమాలు చేయడు, పూర్తిగా రాజకీయాలకే పరిమితం అవుతాడనే ప్రచారాలు జరుగుతున్నా కూడా తాజా పరిణామాలు మాత్రం పూర్తి విభిన్నంగా ఉన్నాయి. ఓజీ సినిమా విజయం తర్వాత పవన్ తన సినిమా ప్లాన్నే మార్చేశాడని తెలుస్తోంది. ఎలాంటి ప్రమోషన్ లేకుండా వచ్చిన ఈ చిత్రం ఎంతో నెగటివిటీని తట్టుకొని మరీ 300 కోట్లు వసూలు చేసింది. ఈ సినిమా సక్సెస్తో పవన్ సుజిత్ కాంబినేషన్కి కొత్త బలం వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఓజీ యూనివర్స్ను విస్తరించే ప్రయత్నాలు మొదలయ్యాయి. ఒకవైపు ప్రీక్వెల్, మరోవైపు సీక్వెల్ ప్లాన్లు తయారవుతున్నాయి. ఈ యూనివర్స్ ను మరింత భారీగా మలచాలని సుజిత్ ఆలోచిస్తున్నాడు. ఇదే సమయంలో పవన్ మరో షాకింగ్ అప్రూవల్ ఇచ్చాడని తెలుస్తోంది. దిల్ రాజు, అనిల్ రావిపూడి కాంబినేషన్ లో పవన్ ఓ సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అనిల్ రావిపూడి ఓ మాస్ ఎంటర్టైనర్ స్క్రిప్ట్ తో పవన్ దగ్గరికి వెళ్ళగా అతనికి ఆ లైన్ బాగా నచ్చిందని తెలుస్తుంది. దిల్ రాజు ప్రొడక్షన్ హౌస్ నుంచి వచ్చే ఈ చిత్రం రానుందని, పవన్ సినిమాలో ఇది మరో హైలైట్ అవుతుందనే ప్రచారం జరుగుతుంది. కానీ ఈ ప్రాజెక్టు ఎప్పుడు మొదలవుతుంది, పవన్ అందుబాటులో ఉంటాడా లేదా అన్నదే ఆసక్తికరమైన ప్రశ్న. కొంతకాలంగా నిలిచిపోయిన పవన్ సురేందర్ రెడ్డి సినిమా సైతం మళ్లీ ట్రాక్లోకి వస్తుందని తెలుస్తోంది. పవన్ స్నేహితుడు రామ్ తళ్ళూరి నిర్మాణంలో ఈ ప్రాజెక్టు రావాల్సి ఉండగా పవన్ షెడ్యూల్ సమస్యలతో అది వాయిదా పడింది. ఇప్పుడు సురేందర్ రెడ్డి స్క్రిప్ట్ను రీడిజైన్ చేసి పవన్ ఓజీ పొలిటికల్ షెడ్యూల్కి అనుగుణంగా చిన్న చిన్న షెడ్యూల్స్లో పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. పోస్టర్ చూస్తుంటే ఇది కూడా ఓజీ తరహాలో గ్యాంగ్స్టర్ డ్రామా అని తెలుస్తోంది. పవన్ అభిమానులైతే ఇది మరో పవర్ ప్యాక్ మాస్ ఎంటర్టైనర్ అవుతుందని బలంగా నమ్ముతున్నారు. కానీ మరోవైపు పవన్ కళ్యాణ్ 2027 వరకు సినిమాలు చేయడు, పూర్తిగా ప్రభుత్వ బాధ్యతలపైనే దృష్టి పెడతాడనే ప్రచారం కూడా సాగుతోంది. డిప్యూటీ సీఎం హోదాతో ఉన్న పవన్ రాష్ట్ర పాలనలో కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన బాధ్యతను నిర్వహిస్తున్నాడు. కానీ సినిమా ఇండస్ట్రీలో మాత్రం పవన్ రాజకీయాలు, సినిమాలు రెండింటినీ బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. 2027 వరకు పూర్తిగా సినిమాలకు విరామం ఇవ్వడం కన్నా తనకు అందుబాటులో ఉన్న సమయంలో షెడ్యూల్స్ను ప్లాన్ చేసుకుంటూ కొనసాగించడమే బెటర్ అంటున్నారు విశ్లేషకులు. ఒకవేళ ఈ గ్యాప్లో 2-3 హిట్లు వచ్చాయంటే పవన్ ఇమేజ్ ఇంకాస్త పెరిగి అది వచ్చే ఎన్నికలకు కూడా హెల్ప్ అవుతుంది. ఇంత బిజీగా ఉన్న సినిమాలు, రాజకీయాలు రెండింటినీ పవన్ ఎలా బ్యాలెన్స్ చేస్తాడు అనేది అభిమానులకు ప్రశ్నే. కానీ పవన్ స్ట్రాటజీ మాత్రం క్లియర్గా ఉంది. రాజకీయ షెడ్యూల్లో బ్రేక్ దొరికినప్పుడు వారం వారం షెడ్యూల్స్తో షూటింగ్లను పూర్తి చేయడం, ఓ ప్రాజెక్టు పూర్తయ్యాకే మరో ప్రాజెక్టుకు సైన్ చేయడం అనే నియమాన్ని ఆయన పాటిస్తున్నాడని తెలుస్తోంది. పైగా ప్రీ ప్రొడక్షన్ పనులు ముందుగానే పూర్తి చేయమని నిర్మాతలకు సూచిస్తున్నాడు. ఒక్కసారి సెట్స్ పైకి వచ్చాక స్క్రిప్ట్ వర్క్ పెట్టుకోవద్దు, అన్నీ ముందుగానే ఫిక్స్ చేయాలంటున్నాడు పవర్ స్టార్. మరి ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా చూడాలి.